శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో అనే అంశం తెలియజేస్తున్నానండి. మిథున రాశి అధిపతి వచ్చేసి బుధుడు. బుధుడు బుద్ధిజీవి అండి. మిథున రాశికి kanyarasi కి అధిపతి బుధుడే. ఈ మిథున రాశి యొక్క మనకు ఆ పిక్చర్, ఆ రాశిని చూస్తే ఎలా ఉంటుందంటే రెండు స్త్రీ పురుషుల కలయిక ఉంటుంది. అది అంటే భిన్న మనస్తత్వాలు కాదు, డిఫరెంట్గా ఉభయచర అంటారు దాన్ని. ఎక్కడైనా జీవించగలరు వీళ్ళు. ఎంత కష్టం వచ్చినా చాలా సింపుల్గా తీసుకొని దాన్ని దాటేయగలరు. ఒకటి స్త్రీ, ఒకటి పురుషుడు, రెండు రకాల మనస్తత్వాలు. ఒకే రకమైన మనస్తత్వం ఉన్నవాళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తారు, కానీ రెండు రకాల మనస్తు ఉన్న వాళ్ళు ఎక్కడైనా జీవించగలిగే శక్తి ఉంటుంది వారికి. ఓపిక, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వారు రెండు రాసులు. ఒకటి మిథున రాశి, రెండవది kanyarasi. ఆ రెండింటికి అధిపతి బుధుడే. ఈ బుధుడు కన్యారాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది, ఎవరి జాతకంలో నేను కన్యారాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మంచి జ్ఞానాన్ని, గణిత శాస్త్రాన్ని, జ్యోతిష్యాన్ని, వ్యాపారాన్ని అద్భుతంగా రాణింపజేస్తాడు. అదే బుధుడు కనుక meenarasi లో ఉన్నాడు అనుకోండి, నీచ స్థానాన్ని పొంది నేను చెప్పినవి అయితే ఉన్నాయో అవి తిరుగ్గా ఉంటాయి. వ్యాపారాలు సరిగా నడవకపోవడం, బుద్ధి లేకపోవడం, జ్ఞానం లేకపోవడం, అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? మృగశిర రెండు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఈ మృగశిర నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. అంటే కుజుడు ఏడు, రాహు పద్దెనిమిది అంటే ఇరవై సంవత్సరాల వయసు వారు మృగశిర రెండు వారు ఉన్నారంటే వారికి కుజ మా రాహుమార్దశ నడుస్తుందని అర్థం. అలాగే గురువు పదహారు సంవత్సరాలు కలుపుకుంటే గురుమహార్దశ అంటే నలభై సంవత్సరాలు ఉన్న వారికి ఆ విధంగా, అందుకే చెప్తున్నాను అది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇక ఆరుద్ర నాలుగు పాదాల వారు రాహుమార్దశతో వారి జీవితం ప్రారంభమై రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఇక పునర్వసు మూడవ పాదాలు మూడు పాదాల వారికి గురు మహాదశతో ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. వారి దశలు అవి.
ఇకపోతే జాతకరీత్యా గోచార రీత్యా వీరికి గురువు పదకొండింట్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ మాసంలో గురువు పదకొండింట్లో ఉంటే ఏం జరుగుతుంది? ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహాలు ఆగవు. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. గురుబలం బ్రహ్మాండంగా ఉంది ఈ మాసంలో. మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా వివాహాలు అయిపోతాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మే వరకు ఉంది గురుబలం, వివాహాలు అయిపోతాయి. ఇకపోతే రవి పదవ ఇంట ఉన్నాడు. రవి పదవ ఇంట ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు, బ్రహ్మాండమైన లాభం ఈ రెండు జరుగుతాయి. ఈ రెండే గ్రహాలు సహకరిస్తున్నాయి, మిగతా గ్రహాలన్నీ కూడా సహకరించట్లేదు. అయినా పర్వాలేదు, అన్ని గ్రహాలు ఒక ఎత్తు, గురువు ఒక ఎత్తు. మనకున్న తొమ్మిది గ్రహాలలో గురుబలం ఉంటే అన్నిటిని ఛేదించవచ్చు. గృహము కానీ, వివాహం కానీ, వ్యాపార రంగము కానీ, సంతానాభివృద్ధి కానీ, మీ పిల్లలు కనుక ఎవరైనా విదేశాలలో ఉంటే, ఇప్పటి వరకు చికాకులో ఉంటే మీ గురుబలం వల్ల వారి జీవితంలో మంచిగా జరుగుతుంది, మీ సంతానం అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఎవరి jatakam వారికి ఉంటుంది, కానీ గురుభవం తండ్రి ప్రభావం మీద గురు బలం ఉంటే కొడుకు కూడా లబ్ధి చేకూరుతుంది. ఇకపోతే మనం ఈ గోచార రీత్యా ఈ నెలలో ఎలా ఉంటుంది, వచ్చే మాసంలో ఎలా ఉంటుంది, ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటుందని తెలుసుకొని తాత్కాలికంగా సంతోషపడుతున్నాం. కానీ మన జీవితాన్ని ఒక గాడిలో పెట్టి సరిగ్గా రాణించాలంటే, చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అందులో ఏమిటంటే, గురుగారు నేను పదిహేను ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు లాభం చేకూరట్లేదు. గురుగారు నేను ఒక ఆరు సంవత్సరాల నుంచి వివాహం గురించి ప్రయత్నం చేస్తున్నాను, కావట్లేదు. గురుగారు నేను ఒక వ్యాధితో బాధపడుతున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను అన్ని సంపూర్ణంగా నువ్వు బాగా ఉంది, చెక్కింగ్ అంతా నీకేం లేదు, నువ్వు హాయిగా ఉంటే మనసు నిమ్మలం చేసుకుంటే బాగుంటుంది అంటారు, కానీ నా ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు. మరి ఇవన్నీ దాని పరిష్కార మార్గం డాక్టర్ చూపెట్టలేనప్పుడు, పదిహేను సంవత్సరాలు కష్టపడ్డా కానీ ఫలితం లేనప్పుడు, ఆరు సంవత్సరాలు వివాహాన్ని ప్రయత్నం చేసిన కాకపోయినప్పుడు, అప్పటికైనా తెలుసుకొని జాతకంలో ఏదైనా లోపం ఉందా? గోచార రీత్యా బాగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక సంవత్సరం కాకుండా ఒక సంవత్సరం గురుబలం ఉంటుంది. మరి వివాహాలు కావాలి కదా. పన్నెండు రాశులలో గురువు తిరుగుతూ ఉంటాడు. ఉదాహరణకు ఇప్పుడు మీ meenarasi నుంచి మేషరాశిలోకి వచ్చాడంటే meenarasi వారికి లాభం. రెండు, ఐదు, ఏడు, పదకొండు స్థానాలలో కనుక, తొమ్మిది స్థానాల్లో కనుక గురువు ఉంటే లాభం. అది సంవత్సరం సంవత్సరం ఒక సంవత్సరం కాకుండా ఇంకో సంవత్సరం గురుబలం వస్తూనే ఉంటుంది, దానిలో అనుమానపడవలసిన అవసరమే లేదు. మరి ఆరు సంవత్సరాల నుంచి గురుబలం ఉన్నది, ఆయనకు ఎందుకు వివాహం కాలేదు?
అంటే దానికి జాతకంలో ఏదైనా దోషమై ఉండవచ్చును. కేవలం గురుబలంతో కాదు, ఇంకా ఇతరతర గ్రహాలు కూడా నీచపడ్డాయా చూడాలి. ఇప్పుడు మనం మన జాతకంలో ఏడవ స్థానం, ఏడవ స్థానంలో ఆ అధిపతి ఎవరు, ఆ అధిపతి ఎక్కడ ఉన్నాడు చూడాలి. ఏడవ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఆ అయిపోయింది రాహు జీవితం అయిపోయింది కాదు, దాని అధిపతి ఎవరు, ఆ రాష్ట్రాధిపతి ఎక్కడ ఉన్నాడు చూడాలి. ఆ రాష్ట్రాధిపైన రాష్ట్రాధిపతి పైన గురుగ్రహం ఏమైనా ప్రభావం ఉందా, శనిగ్రహం ఏదైనా ప్రభావం ఉందా, గ్రహదృష్టులు చూడాలి. ఒక జాతకాన్ని పరిశీలించాలన్నప్పుడు గ్రహదృష్టులు, కోణస్థానాలు, కేంద్రస్థానాలు, దాని తర్వాత ఉచ్చ నీచాలు, ఇది మినిమం నవాంశ, ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక అంచనా వేసిన తర్వాతనే చెప్పాలి. అది ఇక్కడ ఇది ఉంది, నీకు లాభం వచ్చేస్తుంది పో, ఏమిటది? ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా ఇరవై యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో ఇరవై ఎనిమిది సంవత్సరాల జ్యోతిష్యం మీద ఉన్నాను, నాకే గంటన్నర సమయం పడుతుంది. ఎందుకంటే మనం చెప్పే ఫలితం ఏదైతే ఉందో వారికి లబ్ధి చేకూరే విధంగా ఉండాలి. వారు ఎంతో ఆశపడి మనకు ఫోన్ చేస్తారు, ఎంతో ఆశపడి మనల్ని కలుస్తారు. వారికి నా వల్ల ఏదైనా లబ్ధి చేకూరని తపన ఉండాలి. ప్రతిదీ డబ్బులతో ముడిపడేయకూడదు. నేనైతే జీవితంలో కేవలం డబ్బులే జీవితంగా బ్రతికేవాడిని కాదు. నాకు ఎంతో అంతో ఆ సర్వేశ్వరుడు కలిగించాడు, ఆ జ్ఞానాన్ని ఇవ్వాలన్న ఉద్దేశం. ఇకపోతే ఏడవ ఇల్లు కేవలం ఒక వివాహ సంబంధమేనా అంటే కాదు. ఏడవ ఇల్లు ఉమ్మడి వ్యాపారాలు, వాక్ పటిమ, వాక్చాతుర్యము, ఆ మూడింటిని సూచిస్తుంది. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారి కనుక అక్కడ సరి ఆ గ్రహాధిపతి సరిగా లేకపోయేది ఉంటే చెడిపోతాయి. ఆ గ్రహము రెండు ఏడు స్థానాలలో వాక్కుకు సంబంధించినవి, కమ్యూనికేషన్ స్కిల్స్. ఒక్కొక్కరు ఏమి చదువుకోకున్నా కానీ వారు మాట్లాడుతూ ఉంటే వారి భాష అద్భుతంగా ఉంటుంది. దానికి కారణం ఏముంటుంది? వారి పుస్తక జ్ఞానం ఉండదు, ఓ డిగ్రీ చదవరు, ఏం చదవరు, కానీ వారి భాష మాత్రం అద్భుతంగా ఉంటుంది. దానికి కారణం రెండవ ఇంట్లో ఏడవ ఇంట్లో మంచి గ్రహం ఉంటే. అదే ఏడవ ఇల్లు దాంపత్య సూచికగా చూపెడతాం, ఉమ్మడి వ్యాపారం చూపెడతాం. ఆ మంచి గ్రహం కనుక ఉండేది ఉంటే ఉమ్మడి వ్యాపారం ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి చేస్తూ ఉంటారు కలిసిమెలిసి, పార్ట్నర్ బిజినెస్ ఏమీ ఉండదు. అదే కొంతమంది ఉమ్మడి వ్యాపారాలు పెట్టి ఆరు నెలలు కూడా కాదు గొడవలు అయిపోతాయి. ఇవన్నీ జాతక సమస్యలే. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఆ jatakam పరిశీలింప చేసుకోవాలనుకుంటే మీ date of birth, birth time, birth place ఖచ్చితంగా ఉంటే వందకు వంద శాతం చెప్పగలం. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేదు గురువు గారు అంటే భృగునాడి జ్యోతిష్యం అని ఒకటి ఉంటుంది. దానికి లగ్నంతో పని లేదు, మీ యొక్క వయసును బట్టి దాన్ని లెక్క చేయవచ్చు. అది కూడా సాధ్యమైతే లేదు అనుకున్న సందర్భంలో తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. తాళపత్ర గ్రంథాలలో మీ యొక్క హస్తరేఖల ద్వారా మీ జాతకాన్ని తెలియజేయవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీకు జాతక సమస్యలు తీర్చుకోవాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.